గన్నవరం ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గన్నవరం నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు దుట్టా రామచంద్రరావు గారి ఆశీస్సులతో, అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అయోధ్యరామరెడ్డి గారి సహకారంతో, నా మిత్రుడు కొడాలి నాని గారి సహకారంతో, అలాగే సోదరులు శివభరత్ రెడ్డి గారు, లక్ష్మి గారు, రామచంద్రరావు గారి పాప, వీరందరి సహకారంతో కూడా ఈరోజు నేను గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఎన్నికల్లో నిలబడటం, 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న నేను గత 3 సార్లు కూడా తెలుగుదేశం పార్టీ బీఫారం మీద పోటీ చేయటం, ఒకసారి విజయవాడ పార్లమెంటు పోటీ చేసి పరాజయం పాలవటం, తర్వాత గన్నవరంలో 2 సార్లు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయటం, 10 సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా సేవ చేయటం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచి పనులు, అంటే పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన చేస్తున్న సహాయం, ఈ వర్గాలని ఆర్థిక స్వావలంబన దిశగా, అట్లాగే సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరంగా వీళ్ళందరినీ కూడా ఎంపవర్ చేసే దిశగా, అంటే ఒట్టి మాటలు చెప్పటం, పేపర్ల మీద రాయటం కాకుండా నిజంగా ఈ వర్గాలన్నింటినీ కూడా ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఒక తరాన్ని బ్రహ్మాండంగా ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి బోధనాంశంగా ఐబీ సిలబస్ కూడా పెడతానని చెప్పి రాబోయే తరాన్ని భారతదేశానికి గర్వకారణంగా తయారు చేయడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి విశేషమైన కృషిని అభినందిస్తూ, ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థిగా, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసిన ఉపాధ్యాయుల కొడుగ్గా నేను నా సామాజిక బాధ్యతగా, అంటే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, పేద బడుగు బలహీన వర్గాలు, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వర్గాలు ఇవన్నీ కూడా బాగుండాలి, వీళ్ళ పిల్లలు చదువుకోవాలి, వీళ్ళందరికీ వైద్యం అందాలి. ఎప్పుడో ఒక్కసారి ఏదైనా అనుకోని ఉపద్రవం వైద్యం రూపంలో వస్తే వాళ్ళు ఇల్లు అమ్ముకోనో, స్థలం అమ్ముకోనో, బంగారం అమ్ముకోనో, పుస్తలు అమ్ముకోనో వైద్యం చేయించుకోలేని పరిస్థితికి కూడా వెళ్ళిపోయే పరిస్థితి. తర్వాత ఆర్థికంగా అప్పుల పాలైపోయి కుటుంబం గడవని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి ఈ పిల్లల్ని చదివించడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 4 అడుగులు ముందుకేసి 1వ తరగతి నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఒట్టి కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే పిల్లలు ఎందుకు ఇంగ్లీష్ చదువుకోవాలి, పేద బడుగు బలహీన వర్గాలు ఎందుకు చదువుకోకూడదు, దొరలు పెత్తందారులు డబ్బులున్న వాళ్ళ పిల్లలే చదువులు బాగా చదువుకోవాలా, వీళ్ళు ఎందుకు చదువుకోకూడదు, నేను చదివిస్తాననే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలల్లో అత్యున్నత ప్రమాణాలతో ఆల్రెడీ ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి టీచింగ్ స్టాఫ్ని అప్డేట్ చేస్తూ, అప్గ్రేడ్ చేస్తూ ఒక తరాన్ని ముందుకు నడిపించే కార్యక్రమం ఆయన భుజానెత్తుకున్నారు.